అందరికీ నమస్కారం. నా పేరు నాగమణి. నేను మదనపల్లి మున్సిపల్ ఏరియా సెక్రటరీగా పనిచేస్తున్నాను నిసారన్న వాళ్ళ ఆధ్వర్యంలో. ఈరోజు మనము ప్రతి ఒక్క విషయంలో కూడా మనకు ఈ కుటుంబ ప్రభుత్వం చాలా అన్యాయం చేశారు. అదేమంటే అందరికీ తెలిసిందే, బీదల కోసం మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కానీ ప్రతి ఆరోగ్యానికి కానీ విద్యకు కానీ లోటు లేకుండా మన ఎస్సీ ఎస్టీ బిడ్డలు కూడా బాగుపడాలని, మంచి స్థాయిలో రావాలని జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విద్య కానీ వైద్యం కానీ ఫ్రీగా పెట్టారు, ప్రతి ఒక్క మనిషికి అందుబాటులో ఉండాలని. కానీ ఈ కూటమి ప్రభుత్వము ఈరోజు ప్రైవేటీకరణ చేసి ప్రజల్ని చాలా ఇబ్బందిగా పెడుతున్నారు. కాబట్టి మేము ఒకటే ఈ కూటమి ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం, మాకు ప్రతి ఒక్క విద్యార్థికి కానీ ప్రతి ఒక్క ఒక పేదవాడికి కానీ కావాల్సిందేమి ఒక చదువు, ఆరోగ్యం. కాబట్టి అవి మాకు ఖచ్చితంగా మీరు ప్రైవేటీకరణ చేయకుండా రద్దు చేసి మా జగనన్న ఎలా మా పాలనలో జరిపించాడో అలాంటి పాలన మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. జై జగన్, జై వైఎస్ఆర్.